హలో అండి, welcome back to my channel. So first of all, happy Teachers Day to all అండి. స్పెషల్గా గురుకులంలో ఒక టీచర్ అంటే ఒక like a mother, father, brother and friend, so everything. ఎందుకంటే మనము హౌస్ పేరెంట్స్ అంటే ఒక తల్లి లాగా తండ్రి లాగా మొత్తం వాళ్ళ ఏ టు జెడ్ థింగ్స్ని చూసుకుంటాము. ఒక బ్రదర్ లాగా వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తాము. సో గురుకులం టీచర్స్ అందరికీ స్పెషల్గా హ్యాపీ టీచర్స్ డే. ఫస్ట్ జాబ్లో ఫస్ట్ టీచర్స్ డే, సో చాలా స్పెషల్గా ఉండింది అనుకుంటున్నాను. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్ సెషన్లో తెలియజేయండి. సో ఈ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడిగారండి, దానికి సంబంధించి ఆన్సర్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి అండి. సో ఫస్ట్ థింగ్, గురుకుల ఉపాధ్యాయులకి డిఎస్సిలో జాబ్ వస్తే ఎన్ఓసి సర్టిఫికేట్ అవసరమా అంటే, ఫస్ట్ ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే డెఫినెట్గా మనం ఎన్ఓసిని ప్రొడ్యూస్ చేయాలి. సో not only job వస్తే అని కాదు, మనం ఏమైనా అడ్మిషన్స్ తీసుకోవాలన్నా, జాబ్ చేస్తూ ఏమైనా పార్ట్ టైం స్టడీస్ చేయాలన్నా కూడా మనకు ఇక్కడ ఎన్ఓసి అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. డిఎస్సి కానీ జేఎల్ కానివ్వండి, రేపు group two, group three, group one mains అంటే ఫైనల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలన్నా, లేదా పిహెచ్డి పిహెచ్డి అడ్మిషన్ కావాలన్నా, ఇంకా ఏమన్నా పీజీస్ చేయాలంటే వన్స్ మనం ఎంప్లాయీస్ అయినాం కాబట్టి సో నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే డెఫినెట్గా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి ప్రాసెస్ ఏంటి అంటే, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కావాలంటే మనం ప్రిన్సిపల్ గారికి ఒక రిక్వెస్ట్ లెటర్ పెడితే సేమ్ లెటర్ అనేది హెడ్ ఆఫీస్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ప్రూఫ్ని అయితే మనం అటాచ్ చేస్తే మనకు within ten to fifteen డేస్లో ఎన్ఓసి రావడం జరుగుతుంది. కొన్ని కేసెస్లో మనల్నే హెడ్ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వమని అయితే చెప్తారు. సో ఇదండి ఎన్ఓసి గురించి. నెక్స్ట్, రీఎంబర్స్మెంట్ న్యూ రిక్రూటీస్కి ఉందా ఉంటుందా ప్రెజెంట్ అంటే, సో ప్రెజెంట్ అయితే మనకు ఎలాంటి గైడ్లైన్స్ రాలేదండి. సో కొన్ని రోజుల తర్వాత when we get employee I D and everything, మనం కూడా గురుకులం ఎంప్లాయీసే అంటే సీనియర్స్కి ఏమేమి అప్లికేబుల్ అవుతున్నవి, reimbursement, medical reimbursement, medical leaves, child care leaves, maternity leave, half pay leaves, everything ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏమేమైతే ఎలిజిబిలిటీస్ ఉంటావో అవన్నీ మనకు కూడా ఎలిజిబుల్ ఉంటాయి. సో మనకు గురుకులంలో లేనిదంటే health card and G L I C. So remaining అన్నిటికీ మనం ఎలిజిబుల్లే. కాకపోతే దాని గురించి ఇంకొన్ని గైడ్లైన్స్ అయితే రావాల్సి ఉండిందండి. అప్పటిదాకైతే మనం వెయిట్ చేయాల్సిందే. దాని తర్వాత మనం అందరు ఆల్రెడీ సీనియర్స్ దేని దేనికి అప్లికేబుల్ ఉన్నారో మనం కూడా వాటన్నిటికైతే అప్లికేబుల్ అవుతాము.
When can we change to boys institute to girls institute? So once మీకు అలాట్మెంట్ జరిగింది, మీరు జాయిన్ అయిపోయినారు అంటే మాత్రము ఎలాంటి చేంజ్, ప్లేస్ చేంజ్ అనేది ఉండదండి. పర్మనెంట్ ప్లేస్ చేంజ్ అయితే ఉండదు. If you want to go for ఏమంటారు డెప్యుటేషన్, సో డెప్యుటేషన్లో వెళ్ళొచ్చు. కానీ వన్స్ మీరు జాయిన్ అయిపోయిన తర్వాత ప్లేస్ చేంజ్ అయితే ఉండదు. మీకు ఏ ఇన్స్టిట్యూషన్ అయితే అలాట్ అయినారో, మీరు అక్కడ రిపోర్ట్ చేసినారు అంటే అదే మీ పేరెంట్ ఇన్స్టిట్యూషన్ అవుతుంది ఫర్ ఎవర్. అంటే for ever in the sense ఇంకో నెక్స్ట్ ట్రాన్స్ఫర్స్ వరకు మాత్రం అదే మీ ప్లేస్ చేంజ్ అవుతుంది. So if you want to go for deputation, yes, there is a choice అండి. బాయ్స్ నుంచి గర్ల్స్కి ఒకవేళ మీరు కోరుతున్న ఇన్స్టిట్యూషన్లో వేకెన్సీ ఉంటే రూల్స్ ప్రకారమే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా దానికైతే మీరు మీ హెడ్ ఆఫీస్కి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వాల్సి వస్తుంది. మీది స్పౌస్ కేస్ కానీ, హెల్త్ కే హెల్త్ కేస్ ఏమన్నా కానీ, నెక్స్ట్ విడో కానీ, పీడబ్ల్యూడి కానీ ఏమన్నా జెన్యున్ రీజన్ ఉంటే దాన్ని కూడా అటాచ్ చేసి మీరైతే ఒక రిక్వెస్ట్ లెటర్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. సో ఎస్ అంటే deputation boys to girls vacancy ఉంటే ఇస్తారు. నెక్స్ట్ మల్టీ జోన్ వన్ నుంచి టూ కూడా there is a vacancy అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ సొసైటీ అయితే మీకు చేంజ్ చేసుకోవడానికి లేదు. సో ఒక సొసైటీలో అలాట్ అయినారు అంటే అదే సొసైటీలో ఉండాల్సి వస్తుంది. నెక్స్ట్ అండి, మీకు ఒకసారి బాయ్స్ ఇన్స్టిట్యూషన్ అలాట్ అయిందంటే మీ సర్వీస్ మొత్తం మీరు రిటైర్ అయ్యేంత వరకు బాయ్స్ ఇన్స్టిట్యూషన్లోనే చేయాలి. గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ అలాట్ అయితే గర్ల్స్ ఇన్స్టిట్యూషన్లోనే చేయాలి. కానీ సొసైటీ చేంజ్ చేసుకోవడానికి కానీ and institution girls to boys, boys to girls అయితే చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ లేదు. సో హోప్స్ అయితే ఏం పెట్టుకోకండి. బాయ్స్ ఇన్స్టిట్యూషన్ అలాట్ అయితే బాయ్స్లోనే వర్క్ చేయాలండి మీ సర్వీస్ మొత్తం దాకా. సో సి సెక్షన్ డెలివరీకి కూడా రియంబర్స్మెంట్ ఉంటుందా అంటే ఎస్ అండి, ఉంటుంది. సో డిఎస్సి నుంచి టీజీటీకి వెళ్ళొచ్చా ఆహా టీజీటీ నుంచి డిఎస్సికి వెళ్ళొచ్చా అంటే డెఫినెట్లీ అండి, you can go for D S C. T G T నుంచి వెళ్ళి కానీ, పీజీటీ నుంచి, జేఎల్ నుంచి, డిఎల్ నుంచి, ఎక్కడి నుంచి అయినా మీరు డిఎస్సికి వెళ్ళొచ్చు. ఎందుకంటే డిఎస్సికి మనం గురుకులంకి వర్క్ ప్రెషర్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. నిజంగా ఎవరైతే సర్వీస్ చేయాలనుకున్నారో వాళ్ళకి మాత్రమే గురుకులం అనేది యాప్ట్ అవుతుంది. సో డిఎస్సి అనేది nine to four, four thirty జాబే కాబట్టి definitely if you want you can go. So next అడిగిన క్వశ్చన్ అండి, శాలరీ ఎవ్రీ ఇయర్ పెరుగుతుందా అంటే ఎస్ అండి, డెఫినెట్గా మనకు ఎవ్రీ ఇయర్ శాలరీ హైక్ అయితే ఉంటుంది. One thousand to fifteen hundred వరకు అయితే మనకు హైక్ ఉండడం జరుగుతుంది. Every year there will be increment for definitely. P R C పడితే ఆ పిఆర్సీ కూడా కట్ ఆఫ్ డేట్ ఇస్తారు, దాన్ని బట్టి అయితే మనం పిఆర్సీకి కూడా ఎలిజిబుల్ అవుతాము. ఒకవేళ ఆ పిఆర్సీ మనం జాయిన్ అయ్యే డేట్ కన్నా ముందుంటే మనకు పిఆర్సీ అప్లికబుల్ కాకపోయినా మన బేసిక్ పే అయితే డెఫినెట్గా పెరుగుతుందండి. ఓకే, న్యూ జాయినింగ్ వారికి మెడికల్ లీవ్ అండ్ రియంబర్స్మెంట్ అప్లికబుల్ ఉంటాయా అంటే ఉంటావండి, but we have to wait for the guidelines. So PRAN account number లేకుండా శాలరీ వస్తుందా అంటే ఎస్ అండి. ప్రాన్ అకౌంట్ నంబర్ అనేది మనకు సిపిఎస్ అండి, మన పెన్షన్ అమౌంట్ డిపాజిట్ కావడానికి మాత్రమే. సో మనకు ఒక సాఫ్ట్వేర్ అనేది ఉంటుంది, ఫ్యాస్ అనేది, అంటే ఒక్కొక్క సొసైటీలో ఒక్కొక్కలాగా ఉండొచ్చు. సో దాంట్లో మన డీటెయిల్స్ ఎంట్రీ చేయగానే మనకి ఒక టెంపరరీ ఎంప్లాయీ ఐడి అనేది రావడం జరుగుతుంది. సో ఆ టెంపరరీ ఎంప్లాయీ ఐడితో మనకు శాలరీ అయితే వస్తుంది. సో ప్రాన్ అకౌంట్ నంబర్ ఒక్కసారితో అయ్యేది కాదు, ప్రాన్ అకౌంట్ నెంబర్కి లాంగ్ ప్రాసెస్ అవుతుంది. సో రాని వాళ్ళు మళ్ళీ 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 అప్లై చేసుకోవాల్సి ఉంటుంది హెడ్ ఆఫీస్కి మన డీటెయిల్స్ పంపించి. సో టెన్షన్ ఏం పడకండి, ప్రాన్కి మన శాలరీకి సంబంధం లేదు. So within five one week will get our first salary. ఇంకా శాలరీస్ అయితే రాలేదు. సో వన్ వీక్లో మనకైతే శాలరీ వస్తుందండి. సో గురుకులంలో ఆల్రెడీ జాబ్ చేసే వారికి డిఎస్సిలో జాబ్ వస్తే జాయిన్ కావడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఏం లేదండి, మీకు జాబ్ వచ్చిందని మీ ప్రిన్సిపల్ త్రూ ఇంటిమేషన్ లెటర్ ఇస్తే సో దాని మీద గైడ్ లైన్స్ అనేది హెడ్ ఆఫీస్ వాళ్ళు రిలీజ్ చేస్తారు. కాకపోతే యాజ్ పర్ బాండ్ మనం వన్ ల్యాక్ రూపీస్ పే చేసిన తర్వాతే మనల్ని ఈ సొసైటీ నుంచి రిలీజ్ చేస్తారు. సో ఆ రిలీజ్ చేసిన లెటర్ని మనం తీసుకెళ్ళి అక్కడ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా అండి? సో దానికి ఇంకా ప్యూర్ గైడ్ లైన్స్ అనేవి డిఎస్సి రిజల్ట్స్ ఫైనల్ రిజల్ట్స్ వచ్చాక మనకైతే తెలియడం జరుగుతుంది. So is there ma'am please tell me, can we change the society? So she was allotted in a B C welfare and she he want to go to B minority welfare. No అండి, there is a no chance for changing of society. So once the society is allotted you must have to work there. ఎందుకు అంటే మనము జేఎల్కి వెబ్ ఆప్షన్స్ అంటే అప్లై చేసేటప్పుడే మన ప్రయారిటీ లిస్ట్ పెట్టాము. సో అందులో మనం ఫస్ట్ ప్రయారిటీ పెట్టిన ఆప్షన్ రాలేదు అంటే మనకంటే మెరిట్ క్యాండిడేట్కి ఆ సొసైటీలో మనకంటే ముందు మార్క్స్ ఉన్న వాళ్ళు కూడా ఆ సొసైటీని ఆప్ట్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఆ ఇన్స్టిట్యూషన్ అనేది ఆ సొసైటీ కానివ్వండి ఆ ప్లేస్ కానివ్వండి వెళ్ళిపోయింది. సో మనం సెకండ్ ఆప్షన్ పెట్టుకున్న సొసైటీ కానీ థర్డ్ ఆప్షన్ పెట్టుకున్న సొసైటీ కానీ మనకు అలాట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడైతే సొసైటీ చేంజ్ చేసుకోవడానికి ఎలాంటి ఆప్షన్ లేదు. మేబీ ఫ్యూచర్లో there is a choice. Yeah డిడబ్ల్యూకి allowance ఇస్తారా? ఎస్ అండి, అలవెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో డిడబ్ల్యూకి అండ్ వైస్ ప్రిన్సిపల్కి ఎలవెన్స్ ఉంటుంది ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు. It is purely depends on your institution. Vice ప్రిన్సిపల్కి and డిడబ్ల్యూకి అయితే అలవెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి అడిగిన question art and craft result గురించి అప్డేట్. ఎవ్రీ వీడియోలో నాకు ప్రతి వీడియోకి వస్తున్న కామెంట్ ఇదేనండి. So art and craft result మీద ఈ రోజు వరకు కూడా హయ్యర్ అథారిటీ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. So we are getting the same answer from the help line center, we are working on that. So ఆ రిజల్ట్స్ ఎప్పుడు వచ్చా వస్తాయనేది అయితే నాకు కూడా తెలియదండి. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రానంత వరకు నేను కూడా వీడియోలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను. నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరిని మిస్గైడ్ చేయాలనుకోవట్లేదు. సో ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసే టైంకి కూడా art and craft music results గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. ఇదండి నేను ఈ వీడియోలో డిస్కస్ చేయాలనుకున్న పాయింట్స్. మీకు కనుక ఏమైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.